ప్రముఖ నటుడు రాహుల్ రవీంద్రన్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. అనారోగ్యంతో ఆయన తండ్రి రవీంద్రన్ నరసింహన్ మరణించారు. ఈ విషాద వార్తను సోషల్ మీడియా ద్వారా వెల్లడించాడు. కష్టపడి నిజాయితీగా మంచి జీవితాన్ని గడిపిన నీ జ్ఞాపకాలు ఎప్పటికీ నాలో బతికే ఉంటాయి నానా అంటూ రాహుల్ రవీంద్రన్ ఎమోషనల్ నోట్ రాసుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు రాహుల్ తండ్రికి సంతాపం తెలియజేస్తున్నారు. ఈ కష్ట సమయంలో ధైర్యంగా ఉండాలని రాహుల్ రవీంద్రన్కు అండగా నిలుస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక ఈ విషాద సమయంలో తాను దర్శకత్వం వహించిన చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి చిత్రాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ చిత్రానికి నేను ఓ లైన్ రాశాను. అది ఇప్పుడు చాలా భిన్నంగా అనిపిస్తుంది. ఇక నాన్న ఉన్నారులే అనే చూసుకుంటారు అనే మాటకి విలువ నాన్నను కోల్పోయాను వారికి మాత్రమే తెలుస్తుంది. నాకు ఈరోజు అర్థమైంది. నాన్న లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనిది. మాటల్లో వివరించలేక భావాలను మనకు అందిస్తుంది. Thank you నాన్న, ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉంటా అని తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్ అవుతున్నాయి.